ఈ నెల 14వ తేదీన నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని కోకాపేట వద్ద దొడ్డి కొమరయ్య కుర్మ సంఘ ఆత్మగౌరవ భవనాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. దీనిపై సచివాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులతో సమావేశం నిర్వహించారు. దొడ్డి కొమరయ్య ఆత్మగౌరవ భవన ప్రారంభోత్సవానికి దాదాపు 30,000 మంది సభలో పాల్గొన్నారని మంత్రి పొన్నం తెలిపారు. ఇందుకు సంబంధించిన జన సమీకరణ చేయాలని కుర్మ సంఘం ప్రతినిధులకు ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశంకు మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. వారికి కావలసిన వాహనాలను ఇబ్బందులు లేకుండా చూస్తామన్నారు. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్ల సభ, స్థల పరిశీలన తదితర వాటిని జిల్లా కలెక్టర్, పోలీసు అధికారులు పరిశీలించాలని ఆదేశించారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కొండాపూర్లో ప్రభుత్వ ఐటీఐ కాలేజీని మంత్రి దుద్దిల్ల sridhar babu ప్రారంభించారు. 8 కోట్ల రూపాయలతో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సంస్థ సౌజన్యంతో నిర్మాణం చేపట్టారని మంత్రి వెల్లడించారు. అధునాతనమైన టెక్నాలజీతో కూడిన విద్యను అందించి ఉపాధిని పొందే విధంగా 3 ఎకరాల స్థలంలో ప్రభుత్వ ఐటీఐ కాలేజీని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ సంస్థ నిర్మించి ఇవ్వడం హర్షణీయమని మంత్రి అన్నారు. ఐటీఐ, పాలిటెక్నిక్ కాలేజీల ద్వారా మెరుగైన శిక్షణ ఇప్పించి భవిష్యత్తులో వారి బంగారు భవిష్యత్తు కోసం సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి sridhar babu అన్నారు.
ఇన్స్టిట్యూట్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. ప్రధానంగా నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన మా ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, మరి హెచ్ఏఎల్కు సంబంధించిన ఏజీఎం గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మా యాదవ్ గారు, అదేవిధంగా సుధీర్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు, హరివర్ధన్ రెడ్డి గారు, ఈరోజు స్థానికంగా ఉన్న మా కౌన్సిలర్ సోదరులు సోదరిమణులతో పాటు ప్రజా పాలన భాగంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత 10 రోజుల నుంచి కూడా ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేయటం భాగంలో ఈరోజు ఆ ప్రజా పరిపాలన ప్రజల విజయోత్సవాల కార్యక్రమ భాగంలో ఘట్కేసర్లో నిర్మించబడ్డ 8 కోట్ల రూపాయల వ్యయంతో చాలా మంచి సౌకర్యాలతో 5 ట్రేడ్స్కు సంబంధించిన కోర్సులను ప్రారంభోత్సవం చేయటం జరిగింది.
ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున ఇండియాలోనే ఫస్ట్ టైం మన హెచ్ఏఎల్ వారు సహకారంతో 8 కోట్ల రూపాయలతోటి ఒక ITI building with equipments, with furniture, అన్ని హంగులతోటి ఇండియాలో ఎక్కడ లేని విధంగా మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో హెచ్ఏఎల్ వాళ్ళ సహకారంతో, అప్పుడు నేనున్న లేబర్ మినిస్ట్రీ మా ఐటీఐ నా అండర్లకే వస్తుంది కాబట్టి అప్పుడు హెచ్ఏఎల్ వాళ్ళతోటి 8 కోట్ల రూపాయలు ఇక్కడ 3 ఎకరాల ల్యాండ్ తోటి ఇలా అమ్మాయిలకు ఇంత పెద్ద కాలేజ్ కట్టించినందుకు అందరికి కూడా హెచ్ఏఎల్ వాళ్లకు అందరికి కూడా ధన్యవాదాలు. ఈ ప్రారంభోత్సవానికి వచ్చిన పెద్దలు గౌరవనీయులు మా అన్న శ్రీధర్ బాబన్న గారు, అదే మాదిరిగా మా పెద్దలు గౌరవనీయులు మా అన్న విప్ మా మహేందర్ రెడ్డి అన్న గారు, మా చైర్మన్ గారు, మిగతా స్థానిక మా నాయకులు హరివర్ధన్ అన్న, శ్రీధర్ అన్న, మా వజ్రేష్ అన్న, మా కలెక్టర్ గారు, అందరు మా కౌన్సిలర్లు, స్థానిక కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ అందరి సమక్షంలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు ప్రారంభించుకున్నాం. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అమ్మాయిలు చదువుకుంటే ప్రపంచంలోనే మనం నంబర్ 1 అవుతాం. ఎక్కడైతే అమ్మాయిలు బాగా చదువుకున్నారో అక్కడంతా కూడా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి కావాలని ఇక్కడ ఒక ఐటీఐ కాలేజ్ అమ్మాయిల కోసం స్పెషల్గా ఇండియాలోనే నంబర్ 1 ఐటీఐ హెచ్ఏఎల్ వాళ్ళకు కూడా చాలా చాలా ధన్యవాదాలు.
ఉస్మానియా ఆసుపత్రికి చేరుకున్నారు BRS party working president KTR. దీంతో ఉస్మానియా ఆసుపత్రి దగ్గర పరిస్థితి ఉద్రిక్తత నెలకొంది. నిన్న ఆశా వర్కర్ల ఆందోళనలో గాయపడ్డ ఆశా వర్కర్లను పరామర్శించేందుకు కేటీఆర్ ఉస్మానియా ఆసుపత్రికి చేరుకున్నారు. కేటీఆర్తో పాటు ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, మహమూద్ అలీ, పల్లా రాజేశ్వర్ రెడ్డి ఉన్నారు. అయితే కేటీఆర్తో పాటు కొంతమందిని మాత్రమే ఆసుపత్రి లోపలికి అనుమతించడంతో బీఆర్ఎస్ శ్రేణులు ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. పోలీస్ జులుం నశించాలి అంటూ నినాదాలు చేస్తూ ఆందోళన చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. అటు ఇవాళ అసెంబ్లీ ముట్టడికి ఆశా వర్కర్లు పిలుపునిచ్చారు. ఈ తరుణంలోనే ఎక్కడికక్కడ జిల్లాల వారీగా ఆశా వర్కర్లను అడ్డుకున్నారు పోలీసులు. కొంతమందిని అరెస్టు కూడా చేశారు.
తల్లులందరి కష్టం తెలుసు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మేరకు రాష్ట్రంలో ఉన్న 28,000 మా ఆశా ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు తమ ప్రాణాలకు లెక్కబెట్టకుండా, తమ ప్రాణాలను లెక్కబెట్టకుండా దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు సేవలు అందించారో వారందరూ నిన్న శాంతియుతంగా, ప్రజాస్వామికంగా మీరిచ్చిన హామీని మీకు గుర్తు చేయడానికి మీరు 6 నెలల లోపలనే పూర్తి చేస్తామన్నారు, 18,000 జీతం ఇస్తామన్నారు, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు. మరి సంవత్సరం అయింది కదా, 6 నెలలని చెప్పి సంవత్సరం తర్వాత కూడా పూర్తి చేయరా అని అడగడానికి నిన్న వాళ్ళ ఉన్నతాధికారి ఉండే కోటిలోని కార్యాలయానికి వస్తే అక్కడ వాళ్ళ మీద జరిగిన జులుం. మరి తెలంగాణ తల్లులుగా వారు మన ఆడబిడ్డలుగా మన కోసం కష్టపడ్డ ఆడబిడ్డల మీద నిన్న ఈ ప్రభుత్వం జరిపిన దమనకాండ రాష్ట్రంలో చూసిన ప్రతి ఒక్కరి గుండె కదిలిపోయింది. ఆడబిడ్డలని కొట్టడం అంటే మామూలు కొట్టడం కాదు, ఈడ్చుకెళ్లడం నడి రోడ్డు మీద మగ పోలీసు వాళ్ళు, అసలు నిజానికి పోలీసు వాళ్ళల్లో మగ పోలీసు వాళ్ళకు హక్కు ఉండదు మహిళల దగ్గరికి రావడానికి. రావడమే కాకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టడం, ఇష్టం వచ్చిన విధంగా భౌతికంగా దాడులు చేయడం, ఈడ్చి పారేయడం, వాళ్ళేదో వస్తువులు అన్నట్టుగా తీసి ఈడ్చి వ్యాన్లలో కుక్కడం ఇంకా దుర్మార్గం. ఒక దుశ్శాసన పర్వం కూడా నిన్న మనందరం కూడా చూసినాం. ఒక ఏసీపీ గారు, ఆయన ఈగో దెబ్బతిన్నదో ఏం దెబ్బతిన్నదో తెలియదు కానీ ఆయనతో పాటు కొంతమంది పోలీసులు నిజంగా దారుణాతి దారుణంగా ఒక ఆడబిడ్డ చీరలాగి ఆమెను భౌతికంగా ఆమె మీద దాడి చేసిన దృశ్యాన్ని రాష్ట్రం మొత్తం కూడా చూసింది రేవంత్ రెడ్డి.
బీజేపీ కార్యాలయంలో ఎంపీ అరవింద్ సమావేశం నిర్వహించారు. ఇచ్చిన హామీలు విస్మరిస్తే కేసీఆర్ కు పట్టిన గతే కాంగ్రెస్ కు పడుతుందని ఎంపీ ధర్మపురి అరవింద్ విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. తెలంగాణ తల్లి విగ్రహం మీద రాజకీయం చేయడం దురదృష్టకరమని, ఈ 10 ఏళ్లలో తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో ఎందుకు జీవో తేలేదో కేటీఆర్ చెప్పాలన్నారు.
అయితే శిశుపాలుడు ఏం చేసిండు కృష్ణుడు? కేసీఆర్కి అదే గతి పట్టింది. 9 సంవత్సరాలు ప్రజల్ని మోసం చేస్తే తీసి బయటపడేసారు. సంవత్సరం అయిపోయింది కాంగ్రెస్ ప్రజలను మోసం చేయబట్టి. ఎన్ని వాగ్దానాలు, నీ 6 గ్యారెంటీల పరిస్థితి ఏంది? 2,500 ఏమైంది మహిళలకి? 4,000 పెన్షన్ ఏమైంది మహిళలకి? ఇందిరమ్మ ఇల్లు ఏమైంది? అదేంది ప్లాట్ ఉంటే కూడా పైసలు ఇస్తున్నారు కదా. ఎన్ఆర్ఐల సంగతి ఏంది? రైతులది ఏమైంది? అదేంది రుణమాఫీ అన్నాడు, ఒక 25% మందికి చేసిండండి. నా ప్రాంతం అగ్రికల్చరు, రైతులు చాలా అడ్వాన్స్. నేను చెప్తున్నా, కొన్ని గ్రామాలే డేటా వేపించిన నేను. బ్రహ్మాండమైన అగ్రికల్చర్ ఈ రాష్ట్రంలోనే ఒక ఎగ్జాంపుల్గా తీసుకునే గ్రామాలు అవి. అటువంటి గ్రామాలను తెప్పిస్తే 25% మందికి రుణమాఫీ జరిగింది, 75% కాలే ఇంకా. సో నిజామాబాద్ మన పసుపు బోర్డు యొక్క హెడ్ క్వార్టర్ని మహారాష్ట్ర తరలించే పనిలో కొందరు సీనియర్ నాయకులు, కేంద్ర మంత్రులు ఉన్నట్టు సమాచారం పేపర్లలో వస్తుంది. ఇదేమాత్రం కరెక్ట్ కాదు. అది అంటూ ఏ ప్రాంతం వాళ్ళకు ఆ ప్రాంతం మీద ప్రేమ ఉంటుందండి. ఎవరైనా ట్రై చేసినా దాంట్లో తప్పిదం ఏం లేదు. జిద్దు మీద పనిచేసి రైతుల కోసం కొట్లాడి ఎంత దూరమైనా పోయి ఎవరితోటైనా కొట్లాడి మేము సాధించుకున్నాం. అది హెడ్ క్వార్టర్ కూడా నాకు పూర్తి నమ్మకం తెలంగాణకే వస్తుంది, ఇందూరుకే వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నట్టు నాకు పూర్తి నమ్మకం. ఆ ప్రక్రియ ఇప్పుడు ఆల్రెడీ అందులో ఉన్న మెంబర్సు, చైర్మన్లు అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎనీ టైం మనకి టోటల్ బోర్డు మెంబర్స్ అవన్నీ కూడా అనౌన్స్ అయ్యే అవకాశం ఉంది, including head quarter, regional offices అన్నీ.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల 17 నుంచి 21 వరకు రాష్ట్రంలో శీతాకాల విడిది చేయనున్నారు. ఈ నేపథ్యంలో వివిధ శాఖల అధికారులతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి సమీక్ష నిర్వహించారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో రాష్ట్రపతి పర్యటనకు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో పాములు, కోతులు, తేనెటీగల బెడద లేకుండా ముందుగానే చర్యలు తీసుకోవాలన్నారు. నిరంతరం అందుబాటులో ఉండేలా ప్రత్యేక బృందాలను నియమించాలని అటవీ శాఖను శాంతికుమారి ఆదేశించారు. బందోబస్తు, అగ్నిమాపక, నిరంతర విద్యుత్ సరఫరా, రోడ్ల మరమ్మతులు, ట్రాఫిక్, పారిశుద్ధ్య నిర్వహణ చర్యలు పకడ్బందీగా చేయాలని సూచించారు. బంగ్లాదేశ్లో హిందువులపై గత ఆగస్టు నెల నుంచి ఇప్పటి వరకు 4 సార్లు దాడులు జరిగాయని హోంశాఖ మాజీ కార్యదర్శి పద్మనాభయ్య అన్నారు. భారతీయులపై జరుగుతున్న దాడులపై ప్రధాని మోదీ అమెరికాతో పాటు ఇతర దేశాలతో మాట్లాడి దానికి పరిష్కారం చూపాలన్నారు. హ్యూమన్ రైట్స్ సొసైటీ ఆధ్వర్యంలో interaction of eminent on human rights of Hindus in Bangladesh అనే అంశంపై హోటల్ టూరిజం ప్లాజాలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సమావేశానికి సుప్రీంకోర్టు న్యాయవాది, సోషల్ యాక్టివిస్ట్ మౌనిక అరోరాతో పాటు పలువురు మాజీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు హాజరై మాట్లాడారు. ఈ దాడులను అడ్డుకోవడానికి భారత్ చొరవ చూపాలని ప్రధానికి విజ్ఞప్తి చేశారు.
వల్ల మా దేశంలో టెన్షన్లు అవుతున్నాయి అన్నది కూడా ప్రస్తావన చేశారు. తర్వాత ఈ బ్యాక్గ్రౌండ్లో మనం చూసుకుంటే మొహమ్మద్ యూనుస్ గారు కూడా మళ్ళా పాకిస్తాన్తో వాళ్ళ సంబంధాలు బలోపేతం చేయాలన్న ప్రయత్నాలు చేస్తున్నారని, దానికోసం సార్క్ సంఘటన మళ్ళా బలోపేతం చేయాలని, ఆ తర్వాత కొంతమంది దేశ అక్కడ ఉన్న నేతలు, ముఖ్యంగా ఒక బిఎన్పి లీడరు, ఆ తర్వాత ఇంతకుముందు ఆర్మీలో సీనియర్ ఆఫీసర్గా పనిచేసిన ఆయన, బెంగాలు, బీహారు, ఒడిస్సా ఈ రాష్ట్రాలు ఇంతకుముందు మేమంతా కలిసి ఉండేవాళ్ళము, అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఉన్నప్పుడు, ఆరు బ్రిటిష్ ఉన్నప్పుడు, కాబట్టి మాలో వచ్చి పోయేవాళ్ళు ఉంటారు కాబట్టి వీటన్నింటినీ కూడా మేము తీసుకుంటున్నామన్న ఈ విధమైన సంభాషణలు చేస్తున్నారంటే, అందుకనే మమతా బెనర్జీ గారు అన్నారు, మీరు అలాంటి స్టేట్మెంట్లు చేసుకుంటే మేము లాలీపాపులు పెట్టి కూర్చోలేదు నోట్లో అని ఆవిడ నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ విధంగా జరుగుతున్న భాష అంటే బంగ్లాదేశ్ లాంటి చిన్న దేశం ఈ విధమైన ఆలోచనలు చేస్తుంది, మాటలు మాట్లాడుతున్నారంటే దీని వెనకాల ఎవరో ఉన్నారన్నది ప్రగాఢంగా అర్థమవుతుంది. కాబట్టి దాని గురించి భారతదేశం అన్నది చేయాలి. తర్వాత జమైతే ఇస్లామీ అనే సంఘటన కూడా అక్కడ చాలా ఇటువంటి విషయాలు చేస్తుందని చెప్పేసి అక్కడ కూడా ఒక రిపోర్ట్ వచ్చింది. కాబట్టి ఆ సంస్థ యొక్క మూమెంట్స్ ఏంటి, ఈ సంస్థను ఇంటర్నేషనల్ లెవెల్లో ఏదైనా మనం చర్యలు తీసుకోవచ్చా అన్నది కూడా భారతదేశం ఆలోచించాల్సిన విషయం.
ఒక 7 to 8% ఉన్నారు హిందూస్ అక్కడ టోటల్ పాపులేషన్లో. వాళ్ళని Indian government, world government, United Nations government వీళ్ళంతా కూడా సపోర్ట్ చేయాలా, అది ఆ పద్ధతిలో ఏం చేయాలా అని చెప్పేసి ఈ మీటింగ్ జరిగింది. చాలా వ్యూస్ ఎక్స్ప్రెస్ చేశారు. ముఖ్యంగా మన ప్రధానమంత్రి కూడా తదిమా దేశాల్లో ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కొంచెం ఈ విషయం చెప్పి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి, ఎందుకంటే ఇవాళ ఇక్కడ బంగ్లాదేశ్లో జరిగింది, రేపు ఇంకో చోట జరగచ్చు, అమెరికాలో జరగచ్చు. అందువల్ల మైనారిటీస్ ప్రొటెక్ట్ చేయవలసిన రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ కాన్స్టిట్యూషన్ లో కూడా ఉంది. బంగ్లాదేశ్ కాన్స్టిట్యూషన్ లో, కాన్స్టిట్యూషనే కాదు, యునైటెడ్ నేషన్స్ దీంట్లో కూడా చార్టర్లో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ లో ఇది ఒక ముఖ్యమైన అంశం. దీన్ని ఏ దేశం కూడా మేము చేయము అని అంటానికి వీల్లేదు. అందువల్ల ప్రెషర్ తీసుకురావాలి గవర్నమెంట్ మీద, ప్రజల దగ్గర నుంచి, గవర్నమెంట్ నుంచి, యునైటెడ్ నేషన్స్ గవర్నమెంట్ నుంచి కూడా ప్రెషర్ తీసుకురావాలి.
एक बात जो हम सब ने रियलाइज की कि Hindus are the biggest global minority. Hindus global minority है, ये हमें रिकॉग्नाइज करना भी चाहिए और इंटरनेशनल ऑर्गेनाइजेशंस को रिकॉग्नाइज करवाना भी चाहिए। एक किसी हिंदू पे अटैक कहीं भी होता है, this should be taken as attack on the Hindus everywhere, और हर किसी को उसके लिए बोलना चाहिए, क्योंकि हिंदू खुद अटैक नहीं करता, वो अपने आप को डिफेंड कर रहा है। मुस्लिम्स के पास 60 देश हैं, क्रिश्चियंस के पास 160 देश हैं, हिंदूज के पास भारत के अलावा कोई दूसरा देश नहीं है। अफगानिस्तान पाकिस्तान से लगभग समाप्त हो गए हैं, बांग्लादेश में थोड़े से बचे हैं। और जो मेरी बात हुई उन हिंदू से, उन्होंने कहा ये तो पॉलिटिकल प्रॉब्लम थी और रिजर्वेशन हो या ना हो, शेख हसीना रहे ना रहे, ये तो पॉलिटिकल प्रॉब्लम थी, हम पर अटैक क्यों किया जा रहा है।
పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ కుంట్లూరు రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 185లో ఉన్న పెద్ద చెరువు కబ్జాకు గురవుతుందని స్థానికులు ఫిర్యాదు చేశారు. దీంతో హైడ్రా రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు సర్వే నిర్వహించారు. ప్రభుత్వ శిఖం భూమిలో నుండి సొంత పొలంలోకి మున్సిపల్ నిధుల నుండి 30 ఫీట్ల రోడ్డును municipal vice chairman Vijayasekhar Reddy నిర్మాణం చేస్తుండటంతో స్థానికులు ఫిర్యాదు చేశారు. సర్వే నెంబర్ 185లో ఉన్న చెరువును కూడా కబ్జా చేశారని ఆరోపించారు. అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టు కమిషనర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు స్థానికులు.
మొత్తం చెరువు రీసర్వే చేసి చెరువును మొత్తం ఫైనల్ చేయాల్సిందిగా నేను అధికారులను కోరినాను. దాని ప్రకారం అధికారులు వచ్చారు. ఇప్పుడు దీని మీద మొత్తం ఈ చెరువు మీద విచారణ జరుగుతుంది. అదేవిధంగా కమిషనర్ గారు, ముఖ్యంగా చెప్పాలంటే కమిషనర్ గారు ఈ చెరువు రక్షించాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. అటువంటి కమిషనర్ గారే ఈ యొక్క చెరువుల రోడ్డు వేయటకు తీర్మానం చేయడము ఈ 2019 మున్సిపల్ చట్ట ప్రకారం వ్యతిరేకము. కాబట్టి ఉన్నతాధికారులు కమిషనర్పై చర్య తీసుకోవాల్సిందిగా నేను ఉన్నతాధికారులను కోరుతున్నాను.
కంప్లీట్ కారణం ఏంది అసలు?
కంప్లీట్ ప్రధాన కారణం ఈ చెర్లకెళ్ళి రోడ్డు చేసుకుపోతున్నారు. ఇది చెరువుదా బయటదా మొత్తం సర్వే చేయాలని ఉన్నతాధికారులను కోరిన వారు మా గ్రామస్తులే చేస్తున్నారు.
ఎవరు చేస్తున్నారు అది?
వారి మీద దాని మీద విచారణ జరపమని అధికారులు దరఖాస్తు పెట్టినా అధికారులు వచ్చారు, చెరువు కొలుస్తారు. దాని చెరువు రోడ్డు ఇక్కడ వస్తుందా, రోడ్డు అక్కడ వస్తుందా, ఇంకో గంట 2 గంటలు తేలిపోతుంది.
మున్సిపల్ ఆఫీస్ నుంచి కూడా ఫండ్ రిలీజ్ చేసిన అంటున్నారు, నిజమేనా? మీకు ఏమైనా తెలుసా?
సంవత్సరం క్రితమే రిలీజ్ అయింది అంటున్నారు.
ఆ మున్సిపల్ అధికారులకి వెళ్ళి ఫండ్ రిలీజ్ అయింది మాత్రం మాకు పక్కా సమాచారం లేదు. కానీ తీర్మానం మాత్రం మీకు అఫీషియల్గా మీకు ఇచ్చాను. తీర్మానం మాత్రం సంవత్సరం కింద జరిగింది, అది వాస్తవం. అయితే ఇంకొకటి 2019 చట్ట ప్రకారము ఈ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి చెరువులకు అందరి అధికారం మున్సిపల్ అధికారులకే ఉంటుంది. అటువంటి మున్సిపల్ అధికారులే చెరువు 180 సర్వే నెంబర్ చెరువు అని తెలుసు, మీకు కూడా చూపించాను. 180 సర్వే నెంబర్ మొత్తం చెరువు 95 ఎకరాలు 2 గుంటలు. అటువంటి చెరువులకెళ్ళి తను తీర్మానం చేయడం అనేది అది చట్టానికి వ్యతిరేకము. దాని మీద ప్రభుత్వ ఉన్నతాధికారులు కమిషనర్పై చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జరిగింది, పరిశీలించినారు, సర్వే చేస్తూ ఉన్నారు. మాది ఒకటే డిమాండ్ అండి. అసలు ఇవాళ హైడ్రా వచ్చిన తర్వాత కూడా ఇవాళ హైడ్రా దాదాపు వచ్చి 5 నెలలు 6 నెలలు కావస్తూ ఉంది. ఈ మధ్య దాదాపు ఒక 10 రోజుల 15 రోజుల నుండి వీళ్ళు ఒక తప్పుడు తీర్మానాన్ని మున్సిపల్ ఆమోదించి కౌన్సిల్ ఆమోదించిన క్రియేట్ చేసి ఆమె వైస్ చైర్మన్ ఉందని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కలిసి దీన్ని ఈ రోడ్డు 35-40 ఫీట్ల రోడ్డును వ్యవసాయ బావికి, నిజంగా పౌరులు జీవించి ఉంటే, ఒక కాలనీ ఉంటే, ప్రజలు నివాసం ఉంటే వాళ్ళకు రోడ్లు వేయడంలో తప్పులేదు. కానీ కాకుండా వ్యవసాయ అగ్రికల్చర్ బావికి వాళ్ళ ల్యాండ్ భూమికి ఆ భూమి వాల్యూ విలువలు వెలవడం కోసం 35 ఫీట్ల రోడ్డును వేసి దానికి కూడా ఆ రోడ్డు కూడా నిధులను 20 లక్షల రూపాయలు మంజూరు చేసి శాంక్షన్ చేసి ఒక టెండర్ కాలేని చెప్తా ఉన్నారు. శాంక్షన్ చేసి అనుమతి తీసుకొని వాళ్ళ బాజాబ్తా 15 రోజుల నుంచి రోడ్డు వేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, మున్సిపల్ అధికారులు ఏం చేస్తూ ఉంది, రెవెన్యూ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, ఎక్కడ పోతుంది ఈ వ్యవస్థ అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం సిపిఐగా.
పటాన్ చెరువు నియోజకవర్గంలో రహదారులను విస్తరించడంతో పాటు మరమ్మతు పనులకు నిధులు కేటాయించాలని మంత్రి కోమటిరెడ్డిని పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కోరారు. బంజారాహిల్స్లోని మంత్రి నివాసంలో కలిసి వివిధ అంశాలపై చర్చించారు. ప్రధానంగా నియోజకవర్గంలోని ప్రజలు ఎదుర్కొంటున్న పలు రోడ్ల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. నియోజకవర్గంలో ప్రతిష్టాత్మకమైన పరిశ్రమలు ఉండడంతో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉండడంతో రోడ్లు తీవ్రంగా దెబ్బతిన్నాయని, దీంతో వివిధ కాలనీల ప్రజలు, ఈ ప్రాంతంలో ఉన్న ఇంజనీరింగ్ చదివే విద్యార్థులు నిత్యం ప్రమాదాల బారిన పడుతున్నారని ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. పటాన్చెరు నుంచి శంకర్పల్లి వరకు ఉన్న డబుల్ లైన్ రోడ్డును 4 లైన్లుగా విస్తరించాలని, ఇందుకోసం 84 కోట్ల రూపాయలు కేటాయించాలని, పటాన్ చెరువు నుండి ఇంద్రేశం, పెద్ద కంజర్ల మీదుగా బేగంపేట వరకు రహదారి విస్తరణకు 56 కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని కోరారు.
వికారాబాద్ జిల్లా తాండూరు గురుకుల పాఠశాల హాస్టల్లో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. కలుషిత ఆహారం తినడంతో దాదాపు 15 మంది వరకు అస్వస్థతకు గురికావగా వారిని వెంటనే ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. తాండూరు టౌన్లోని సాయిపూర్లో బాలికా గురుకుల హాస్టల్లో కొనసాగుతున్నది. అయితే గత కొద్ది రోజులుగా వసతి గృహంలో అందిస్తున్న భోజనం నాణ్యత సరిగా లేదని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. అన్నంలో పురుగులు వస్తున్నాయని, మెత్తగా ఉండడంతో పాటు నీళ్లచారు వడ్డిస్తున్నారన్నారు. ఈ ఘటనపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
సార్, నేను 8th class చదువుతున్నా. మా మేడం పేరు విష్ణుకుమారి. హాస్టల్ ఎస్సీ హాస్టల్, ఆశ్రమ పాఠశాల, సాయిపూర్. తినలేం సార్. మేడంకి చెప్తే ఏం రెస్పాన్స్ ఇస్తలేరు సార్. టీచర్ వాళ్ళు చెప్తే కూడా, మేము చెప్తే కూడా ఏం పట్టించుకుంటలేరు సార్. రాత్రి కూడా తినలేం, రాత్రి కూడా తినలేం సార్.
గట్టిగా మాట్లాడు.
పొద్దున్న రాత్రి కూడా మొత్తం అన్నం మెత్తగా ఉన్నాయి, పురుగులు వస్తున్నాయి సార్.
ఎందుకు తినలేదు?
మొత్తం పప్పు కూడా ఇట్లా నీళ్ళలాగా పోతున్నాయి ప్లేట్లో వేస్తే.
చెప్పలే మీ వాడు.
వార్డెన్కి చెప్తే ఏం, మేడంకి కూడా చెప్తే ఏం పట్టించుకుంటలేదు సార్. ఎన్నిసార్లు చెప్పినా మంచిగా చేపిస్తాం మంచిగా చేపిస్తా అంటారు, కానీ ఏం మంచిగా చెప్పారు.
ఇప్పుడు ఎంతమందికి ఇబ్బంది అయింది?
15 మెంబర్స్కి
ఏమైంది?
కడుపులో నొప్పి, వామిటింగ్.
ఇప్పుడు మీరు నలుగురు ఉన్నారు కదా, మిగతా లేడు ఉన్నారు.
కేపీహెచ్పీ కాలనీలో ఫుట్పాత్ షాపులను జీహెచ్ఎంసీ అధికారులు తొలగించారు. జీహెచ్ఎంసీ ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో గోకుల్ ప్లాట్ చౌరస్తా నుండి నెక్సెస్ మాల్ వరకు తొలగింపు చర్యలు చేపట్టారు. టెంపుల్ బస్ స్టాప్ నుండి బ్రాండ్ ఫ్యాక్టరీ వరకు ఫుట్పాత్లపై ఉన్న షాపులను తొలగించారు జీహెచ్ఎంసీ సిబ్బంది. సమాచారం లేకుండా కూల్చివేతలు చేపడుతున్నారని మహిళ ఆగ్రహించారు. సామాన్లు తీసుకునే సమయం కూడా జీహెచ్ఎంసీ అధికారులు ఇవ్వడం లేదన్నారు. అహంకార ధోరణితోనే అధికారులు తమ ఆస్తులను నష్టపరుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో మళ్లీ కేసీఆర్ రావాలి అని డిమాండ్ చేసింది ఓ మహిళ.
నాకు కావాలి అది ఒక్కటి. ఓన్లీ నా సామాన్ తీసుకునేంత వరకు ఆగేది ఉండే. నేను 10,000 రెంట్ కట్టుకుంటున్నా, 10,000 రెంట్ కట్టుకొని ఉంటున్నా. రోడ్డు ఏం చేసింది? రోడ్డు మీద నేను ఉన్నా, రోడ్డు మీద వేసిన ఇది ఏం చేసింది? ఈ పక్కన వేసుకున్నా, నా కాళ్ళ నొప్పులతో నేను బతుకుతున్నా, ఈ గుడిసెలో బతుకుతున్నా. ఈ గుడిసెలో బతికినప్పుడు నేను రోడ్డు మీద బతికినప్పుడు బతికేటోళ్ళకు నువ్వు ఒక రోజు టైం, ఒక గంట టైం అయినా సామాన్ తీసుకుంటా, నా సామాన్ విలువ కట్టి మనం. దయచేసి కేసీఆర్ సార్ ఎక్కడున్నాడో కేసీఆర్ సార్ రావాలి. కేసీఆర్ సారే నాకు న్యాయం చేయాలి. కేసీఆర్ సార్ న్యాయం చేస్తేనే ఇది బాగుపడుతుంది. హైదరాబాద్ లేకుండా ఆడు ముంచేస్తాడు, న్యాయంగా ముంచేస్తాడు, న్యాయంగా ముంచేస్తాడు అంటే ముంచేస్తాడు. రేవంత్ రెడ్డి గారు మంచోడు కాదు. ఇప్పటికి సగం ముంచేసిండు, సగం ముంచేసిండు. నా కడుపు కోత ఇంత ఉంది, నేను ఎవరితో చెప్పుకోవాలి? ఎవరున్నారు నాకు వెనకాల? ఇప్పుడు ఈ బాధ ఇదంతా ఎవరు తీయాలి? ఎవరు ఇప్పుడు ఇంత ఇవన్నీ ఇరిగిపోయినాయి. నా సామాన్లు తీసుకునేదాకా నాకు టైం ఎందుకు ఇవ్వలేడు?
5 నిమిషాలు టైం ఇండి సారు, చదువుకుంటా 5 నిమిషాలు టైం ఇండి అంటే ఇవ్వలేడు. నా సామాన్లు విరిగిపోయినాయి, నా కొడుకు కష్టం చేస్తాడు, నేను ఇప్పుడు ఏడ బతకాలి చూపిండి నాకు దారి. రేవంత్ రెడ్డి నాకు రేపు పొద్దుగాల చూపియాలి, లేదా కేసీఆర్ సార్ కాలు పట్టుకుంటా పోయి కేసీఆర్ సార్ నువ్వు ఉన్నప్పుడే నాకు బాగుందా, హైదరాబాద్ నాశనం చేయడానికి వచ్చిండని చెప్తా. హైదరాబాద్ నాశనం చేయడానికి వచ్చిండు రేవంత్ రెడ్డి గారు.
సైబరాబాద్ పరిధిలో 3 కోట్ల 30 లక్షల విలువ చేసే 1100 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. 2023 ఏప్రిల్ 20 నుండి కేంద్ర ప్రభుత్వం CEIR ప్రవేశపెట్టారని సైబర్ క్రైమ్స్ డీసీపీ నరసింహ అన్నారు. ఎక్కువ ఫిర్యాదులు మొబైల్ చోరీ పోగొట్టుకోవడం జరుగుతుందని డీసీపీ నరసింహ తెలిపారు. వాళ్ళంతట వాళ్లే CEIRలో ఫిర్యాదు చేసుకునే అవకాశం కల్పించామన్నారు. ఫోన్ పైన వెంటనే CEIRలో ఫిర్యాదు చేయాలన్నారు. నెల రోజుల వ్యవధిలో ఫోన్లు రికవరీ చేశామని తెలిపారు.
నుంచి అదేవిధంగా రాజేందర్ నగర్, శంషాబాద్, అదేవిధంగా బాలానగర్ అండ్ మేడ్చల్, ఈ 5 పోలీస్ స్టేషన్లకు సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్స్, వాళ్ళ సిబ్బంది, అదేవిధంగా మనకు IT inspector Anjaneyulu వాళ్ళ సిబ్బంది, క్యాట్ ఇన్స్పెక్టరు, అదేవిధంగా CCRB, వీళ్ళందరి సహకారంతో దాదాపు ఒక నెలన్నర టైం తీసుకున్నాం. మీ అందరికీ తెలుసు, ఫోన్ దొరికినా ఆయన ఎంత సంతోషంగా ఉండే. ఏ సొమ్ము దొరికినా, బంగారం దొరికినా, డబ్బులు దొరికినా, ఫోన్ దొరికినా, దొరికినోడికి చాలా హ్యాపీ, పోయిన వాళ్ళకు చాలా బాధ. ఆ ఫోన్ అనేది వివిధ సందర్భాల్లో ఇచ్చినటువంటి, కొనుక్కున్నటువంటిది. ఒక ఆమె చెప్పినారు ఈఎంఐ కట్టుకోలేక, ఒక అతను చెప్పినారు ఎంతో కష్టపడి కొనుక్కోలేక, ఒక అతను చెప్పినాడు వాళ్ళ బిడ్డకు గిఫ్ట్ ఇచ్చినాడు. అవి బర్త్డే గిఫ్ట్ ఉండొచ్చు, లేదా వాళ్ళ మదర్ కొనిచ్చినటువంటి ఫస్ట్ గిఫ్ట్ ఉండొచ్చు, శాలరీ నుంచి కొనుక్కున్నటువంటి గిఫ్ట్ అది ఉండొచ్చు. వివిధ సందర్భాల్లో ఫోన్ అనేది ఈరోజు మనకు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయింది. మన ఇంట్లో మన అమ్మా నాన్నతోటి ఎంత అయితే బాండింగ్ ఉంటుందో ఫోన్ తోటి కూడా, ఫోన్ అయినా ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టి ఉండలేని పరిస్థితి ఉన్నాం మనం సమాజం. మరి ఇలాంటి ఫోన్లు మీరు పోగొట్టుకున్న తర్వాత ఇది నేరస్తుల చేతిలోకి వెళ్తే, ఎస్పెషల్లీ సైబర్ నేరగాల చేతిలోకి వెళ్తే, అందులో ఉన్నటువంటి మీ డబ్బులు మాయమైపోతాయి, అందులో ఉన్నటువంటి మీ యొక్క విలువైనటువంటి సమాచారం లీక్ అయిపోతుంది. దీని మూలంగా మళ్ళీ మరిన్ని చిక్కుల్లో పడడానికి అవకాశం ఉంటుంది.
హైదరాబాదు జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. విష్ణు బౌన్సర్లు, మనోజ్ బౌన్సర్ల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించిన మనోజ్ బౌన్సర్లను విష్ణు బౌన్సర్లు అడ్డుకొని బయటకు తోసేశారు. తండ్రి కొడుకులు మోహన్ బాబు, మంచు మనోజ్ ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకోవడంతో ఇప్పటికే పోలీసులు ఇరువురిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలో మంచు విష్ణు దుబాయ్ నుంచి ఇంటికి రాగానే మరోసారి వివాదం చెలరేగినట్లు సమాచారం. విష్ణు రావడంతో అతని బౌన్సర్లు భారీ సంఖ్యలో జైల్పల్లిలోని మోహన్ బాబు ఇంటికి చేరుకున్నారు. ఆ తర్వాత మనోజ్ బౌన్సర్లను ఇంటి నుంచి బయటకు పంపించారు. ఈ క్రమంలో ఇరువురు బౌన్సర్ల మధ్య గొడవ జరిగినట్లు తెలుస్తుంది. మనోజ్ బౌన్సర్లు అనుచరులు ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించగా వారిని విష్ణు బౌన్సర్లు అనుచరులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. ఇలా మంచు ఫ్యామిలీ వివాదం గంటకో మలుపు తిరుగుతుంది.
మంచు మనోజ్ గారు పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఒక పిటిషన్ లాడ్జ్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే నిన్న అతను ఇంట్లో ఉండగా, అతను వాళ్ళ భార్య పిల్లలతో ఉండగా ఒక 10 మంది అన్నోన్ పర్సన్స్ ఇంటికి వచ్చినారు. ఇంటికి వచ్చి అరుస్తూ ఉన్నారు. నేను ఏంటని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్తే అటాక్ చేసే ప్రయత్నం చేశారు. తర్వాత నేను కూడా వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేయగా వాళ్ళు పారిపోయారు. దాంట్లో భాగంగా నాకు కూడా దెబ్బలు తగిలినాయి. దాని తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళాను. తర్వాత సీసీటీవీ ఫుటేజ్ కూడా అంతా లేకుండా చేశారని చెప్పేసి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దానిపైన మేము కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
ఎవరు అన్నోన్ పర్సన్స్ ఎవరు ఎవరు దాడి చేశారు?
మోహన్ బాబు పేరేమన్నా పెట్టారు? మోహన్ బాబు పేరు
ఎవరు దాడి చేశారు?
పేర్లు ఎవరి మెన్షన్ చేశారు?
పేర్లు ఎవరి మెన్షన్ చేయలేదు. 10 మంది అన్నోన్ పర్సన్స్ అని రాశారు. మోహన్ బాబు గారి పేరు లేదు అందులో. ఫ్యామిలీ మెంబర్స్ పేరు కానీ ఎవరి గారు మెన్షన్ చేయలేదు.
కాదు, ఎందుకు దాడి చేశారంట?
ఎందుకు దాడి జరగాల్సిన అవసరం అసలు?
సీసీ ఫుటేజ్ ఎవరు మాయం చేసిరని చెప్పారు?
అన్నోన్
సీసీ
ఒక్క
పర్సన్ మీద
ఫుటేజ్.
నిమిషం సురేష్.
జరగాల్సిన.
అది ఎందుకు అనేది, ఎందుకు దాడి చేశారనేది నాకు తెలియదు. నాకు, మా పిల్లలకు, నా భార్యకు థ్రెట్ ఉందని చెప్పారు అందులో. అది ఎందుకనేది తెలియదు.
నా బిడ్డలు ఇంట్లో ఉండగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ దాంకున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకుని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపలికి పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగడం కాదు సార్, ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటికి వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఏముంది? ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్, బయలుదేరుతున్నాను.
మీ తండ్రి మీ మీదనే కేసు పెట్టారు.
అంటే కాదు కాదు, మీరు ధైర్యంగా.
మీ తండ్రి మీ మీదనే కేసు పెట్టారు కదా.